అందరికీ నమస్కారం. నేను స్వరూప పుట్లపల్లి. ఇప్పుడు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆవిడ మరెవరో కాదు, ఇన్స్టా ఫేమ్, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, శారీకి బ్రాండ్ అంబాసిడర్, ఆర్జేగా విజేగా ఎన్నో విజయాలను దక్కించుకొని మల్టీ టాలెంటెడ్ విమెన్ గా తనకంటూ ఒక గొప్ప పేరుని సంపాదించుకున్నారు ప్రణవి సాధనాల. ప్రణతి మనసు పలికే అలాగే మాటే మంత్రంతో తనకంటూ ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్న ప్రణవి సాధనాల ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. హలో ప్రణవి.
హాయ్.
ప్రణవి, నీకు భక్తి చాలా ఎక్కువ, సాయిబాబాతో అయితే అనుబంధం ఇంకా ఎక్కువ కదా, మాతో ఏమైనా షేర్ చేసుకుంటావా ఆయన నీ జీవితంలో చేసిన మహిమలు?
అందరూ నన్ను అడుగుతారు బాబా మీద భక్తి అంటే ఇంట్లో వెంకటేశ్వర స్వామి. ఇంట్లో నేను చదువుకున్న స్కూల్ దగ్గరలో చదర్ఘాట్ భాగ్య మెమోరియల్ గర్ల్స్ హై స్కూల్లో చదివాను. అక్కడ చదర్ఘాట్లో sai baba temple ఉంది, అందరికీ తెలుసు, ఫేమస్ అది కూడా. సో నాతో పాటు ఫ్రెండ్స్ అందరూ ఎవ్రీ థర్స్డే వెళ్ళేవాళ్ళు. మాకు చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని కొలవడం అలవాటు. సో సెవెంత్ ఎయిత్ గ్రేడ్ లో ఫ్రెండ్స్ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళడం, అలా ప్రతి గురువారం వెళ్ళి వెళ్ళి నిజం చెప్పనా నేను ఆయనలోనే అందరినీ కొలుచుకుంటా. ఇప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి అయినా ఏ భగవంతుడి రూపమైనా సాయిబాబా. నాకు కొంచెం కష్టం వచ్చినా సాయి ఎక్కడున్నావయ్యా అనుకుంటాను. నాకు ఏదో ఒక మనిషి రూపంలో ఆయన సమాధానం వచ్చి చెప్తారు అని నేను నమ్ముతాను. నాకు పెద్దమ్మాయి డ్యూ డేట్ కంటే ముందు పుట్టింది. బుధవారం పెయిన్స్ వచ్చాయి, గురువారం పుట్టింది. సరేలే అది యాదృచ్ఛికంగా పుట్టిందని అనుకుందాం. మాకు యుఎస్ లో జెండర్ చెప్పేస్తారు ముందే, మేము తెలుసుకోవద్దు అనుకున్నాం చిన్న పాపప్పుడు.
ఓకే, ముందే
నాకు సిక్స్త్ మంత్ లో కల, రాత్రి ఒంటి గంటకి సాయిబాబా తలుపు కొట్టారు. ఎవరో తలుపు కొట్టారు. నేను తలుపు తెరవంగానే కాషాయం బట్టల్లో సాయిబాబా. ఆ దండం పెట్టాను. ఆయనలా చేపెట్టి సహస్ర అన్నారు. నేను మనం ఇప్పుడు ఎవరైనా వస్తే తిరిగి రండి లోపలికి అంటాం కదా, అలా తిరిగాను రండి లోపలికి అని. వస్తున్నారా లేదని మనం తిరిగి ఒకసారి వెనక్కి చూస్తాం, అలా తిరిగి చూసరికి ఆయన లేరు. ఆ ఒంటి గంట రాత్రి నేను జైన్ లేపా. నాకు బాబా కల్లోకి వచ్చారు, సహస్ర అని చెప్పారు, ఏదో చెప్పడానికి వచ్చారు ఆయన. చిన్న అబ్బాయి అయితే సహస్ర, సాయి సహస్ర, అమ్మాయి అయితే సాయి సహస్ర అని పెట్టుకుంది. తల్లి ఇప్పుడు జెండర్ తెలీదు, బోల్డ్ అంత టైం ఉంది డెలివరీకి, పడుకో అమ్మా పడుకో అమ్మా అంటే, లేదు నాకు ఆయన ఏదో చెప్దామని వచ్చారు. పాప పుట్టింది నాకు పాప పుట్టింది.
కదా, సహస్ర.
మా మామగారు ఒక వన్ మంత్ ముందు చనిపోయారు, సహస్ర పుట్టే వన్ మంత్ ముందు. సో మా మామగారి పేరు మోహన్ రావు, సాయి మోహన అని పెట్టుకుందామని డిసైడ్ అయిపోయాను నేను. ఇంకా సహస్ర మర్చిపోయా, సాయి మోహన అని పెట్టు అని మా వారికి చెప్పాను. ఇంకా డెలివరీ అయ్యాక నేను కొంచెం అన్కాన్షియస్, నిద్రపోతాం కదా, ఇది ఇస్తారు కాబట్టి, అనస్థీషియా చేస్తారు కాబట్టి, లేచాక మా వారిని అడిగా ఏం పేరు పెట్టావని. నేను నిజంగా ఆయనకు చెప్పా సాయి మోహన అనే పెట్టు అని చెప్పి పడుకున్నాను.
సాయంత్రం ఫార్మాలిటీస్ అన్నీ అయ్యే వరకు ఏం పెట్టామంటే సాయి సహస్ర అని పెట్టానమ్మా. అదేంటంటే మరి నీకు ఆరు నెలల ముందు వచ్చి చెప్పాడు ఆయన, నీకు ఆరు నెలలు వచ్చి అని మర్చిపోలేదు.
మీ వారికి గుర్తుంది, నువ్వు మర్చిపోయావు. హ్మ్.
మా మామగారి మీద ఇష్టంతో ఆ పేరు మా వారి మీద ఉంటుంది అని అలా అనుకున్నాను.
సరే వాళ్ళది పెట్టుకున్నా. హ్మ్. హ్మ్.
కానీ సాయి సహస్ర అనే పెట్టారు.
హ్మ్.
అది గురువారం పుట్టింది.
ఓకే.
ఇద్దరు పిల్లలు గురువారం పుట్టారు.
హ్మ్.
నాకు ఏ చిన్న కష్టం వచ్చినా నాకేంటో తెలీదు. ఆ ముందు ఆయనతో ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక రూపంలో కొలుస్తారు. భగవంతుడు ఉన్నాడా లేడా అంటే ఒక్క మాట చెప్తా, నమ్మే వాళ్ళకి ఉన్నాడని, నమ్మని వాళ్ళకి లేని వాళ్ళకి లేడనే ఒప్పుకుంటా. నువ్వు నమ్మవా, నీకు లేడా, లేడనే ఒప్పుకుంటా. కానీ ఒక పవర్ ఉంది. ఇప్పుడు భగవంతుడు నేను ఉన్నాడు అని సాయిబాబాని పదిసార్లు సాయిబాబాని నాకు ఈ కష్టం తీర్చు అంటే ఒక మనిషి రూపంలోనే రావాలి. సాయిబాబా ఆకారంలో వచ్చి నాకు ఎవరు చేయరు. సాయిబాబాని దిగొచ్చే సహాయం చేయడు, మనిషి రూపంలో చేస్తాడు. సో భగవంతుడు అనేవాడు మనిషి రూపంలో ఉన్నాడు. మనిషికి నువ్వు గౌరవం ఇస్తే, మనిషికి నువ్వు మర్యాద ఇస్తే ఎక్కడో అక్కడ నీకు సహాయపడతాడు. మనిషి రూపంలోనే భగవంతుడు ఉన్నాడు అనేది నేను ఖచ్చితంగా నమ్ముతాను. ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. మనం చేసే పనుల్లో, మనం మాట్లాడే పను మాటల్లో, వీటిల్లోనే ఉన్నాడు భగవంతుడు.
ఆయన సూక్తి కూడా అదే కదా! శ్రద్ధ, సహనం, శ్రద్ధ, సబూరి.
సహనం రెండూ ఉండాలి.
ఆ!
మీకేంటి మీకేంటి మీరు అనుభవించే ఇప్పుడు మీరు కష్టాలు పడుతున్నారా, మీదది ఆ ఫేజ్, అది మీరే పడాలి, నేను వచ్చి తీసుకోలేను. మీరు పడండి, ఓపికగా ఉండండి, ఖచ్చితంగా మీకు ప్రతిఫలం రెట్టింపు ఉంటుంది. నేను పడ్డది నువ్వు చూసావు, నాకు నేను ఎప్పుడూ నిందించలే. ఆయన ఆయన విగ్రహం పట్టుకొని ఏడ్చేదాన్ని రాత్రిళ్ళు కూర్చొని, నాకెందుకు నాకెందుకని. నా నా శ్రద్ధ చూశాడు మరి, నా ఓపిక చూశాడు మరి, దేవుడు చూశాడు చూశాడు దేవుడో నమ్ముకున్న దేవుడో చూశాడు, ఇచ్చాడు.
హ్మ్. దేవుడు. సాయిబాబా. హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళు సంతోషాన్ని ఇచ్చాడు.
కదా! మంచి జీవితాన్ని ఇచ్చాడు. అమెరికాలో ఉంటున్నావు.
అండ్ ఇంకోటి అది చెప్తా, అలా దొరికిన దాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం అనేది కూడా మన చేతుల్లోనే ఉంది.
హ్మ్. అవును.
ఇవాళ నేను ఏం చెప్తానంటే ప్రేమ, నమ్మకం, ఇవి రెండు, ఈ ట్రస్ట్ అండ్ లవ్ అనేది, మర్యాద, ఈ మూడు మనం ప్రతిరోజు పొందుతూ, అంటే ప్రతిరోజు మనం కాపాడుకుంటూనే ఉండాలి. ఇవాళ నీతో నేను చాలా మర్యాదగా మాట్లాడి రేపు పొద్దున పక్కకి వెళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి ఏ స్వరూపన అది ఇది అని అన్నాను అనుకో, అది నీకు తెలిసిందనుకో, ఎల్లుండి నువ్వు నాకు మర్యాద ఇవ్వవు కదా, మన ఫ్రెండ్షిప్ పోతుంది కదా. సో నీతో ఫ్రెండ్షిప్ అయినా నేను ప్రతిరోజు కాపాడుకుంటూ ఉండాలి. ఇవాళ నువ్వు మాట్లాడలేకపోయా, నేను మెసేజ్ చేయాలి, స్వరూప ఇవాళ మాట్లాడలేకపోయా, వీలు చూసుకొని మాట్లాడతా అన్నాను అనుకో బాగుంటుంది. మూడు రోజులు మెసేజ్ చేస్తావు, నాలుగు రోజులు చేస్తావు, ఏమనుకుంటావు ఐదో రోజు, అబ్బో ప్రణవికి ఎంత పొగరు, ఏ ఇంత. ఇవాళ రేపు నిజం చెప్పు, ఫోన్లు పక్కన పెట్టుకొని వాళ్ళు లేరు,
కరెక్టే. ఎవరు అవును. రిప్లై ఇవ్వలేదు అంటే హ్మ్.
అరగంటకి వాట్సాప్ చూసుకొని వాళ్ళు లేరు. కానీ నాలుగు సార్లు రిప్లై ఇవ్వలేదంటే వాళ్ళకి టైం లేక కాదు, వాళ్ళకి ఇవ్వాలని లేక అని మనం అర్థం చేసుకొని ఇంకా మళ్ళీ పెట్టకుండాను మన గౌరవం కాపాడడం, లేకపోతే వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంది, వాళ్ళు ఏమైనా నిజంగా ఇబ్బందుల్లో ఉన్నారా అని కనుక్కోవడం చెయ్యాలి. Thank you so much.
Thank you so much. Okay.